నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్, ఎవరైనా వ్యక్తులు వేరే వారి మీద ఆధారపడి తమ జీవితాన్ని గడిపేస్తూ ఉంటే అలాంటి వ్యక్తుల్ని ఎలా కనుక్కోవటము, వారి జన్మ జాతకం ద్వారా తెలుసుకోవచ్చా అంటే తెలుసుకోవచ్చండి. కర్కాటక లగ్నం తీసుకోండి. దీనికి రెండో భావాధిపతి రవి. రవి కాబట్టి రవి తులారాశిలో నీచబడతాడు. కాబట్టి ఈ లగ్నానికి సప్తమాధిపతి అయిన శని, అంటే ఏ గ్రహమైనా కావచ్చు, శని ఇక్కడ ఉండడానికి అనుకున్నా కాసేపు, శని ఇక్కడ నీచబడతాడు కదా, శనికి ఇది నీచ, రవికి ఇది నీచ. కాబట్టి రెండో భావాధిపతి రవిని ఇంకో నీచబడిన గ్రహం కనుక చూస్తూ ఉంటే మనకి రూల్స్ సాటిస్ఫై అయినట్లు లెక్క అనమాట. ఈ రెండు రూల్స్, ఏ రూల్స్? రెండో భావాధిపతి నీచబడాలి, ఆ నీచబడిన రెండో భావాధిపతిని ఇంకో నీచబడిన గ్రహం వీక్షించాలన్నమాట. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఎలాంటి పని చేయాలన్నా కూడా ఎలాంటి ఆసక్తి ఉండదు. అలానే వేరే వారి కష్టం మీద తాము బతికేసి తమ జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు అన్నమాట. మీకు గనక ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి వీడియోని, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. అలానే మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.